ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఆషాఢ గుప్త నవరాత్రులు వారాహి నవరాత్రులలో 8వ రోజు ఆషాఢ శుద్ధ అష్టమి. ఈ యొక్క పర్వదినాన శ్రీ వజ్రవారాహి అమ్మవారిని మనం ధూమ్రవారాహి స్వరూపంలో అలంకరణ చేస్తాం. ఆ రోజు అమ్మవారికి ధూమ్రవర్ణంలో ఉండేటటువంటి వస్త్రాలంకరణ చేస్తాము. అమ్మవారికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఆ రోజు ముఖ్యంగా ఈశాన్య దిక్కుకు అధిపతి అయినటువంటి సంహార భైరవ స్వామి వారి యొక్క శక్తి స్వరూపమైనటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ధూమ్రవారాహి అమ్మవారి యొక్క పూజా ఫలితం. ధూమ్రవారాహి అంటే ఒక పొగ ఆకారంలో మనం చూడండి, అప్పుడప్పుడు బీభత్సమైనటువంటి సుడిగాలులు వస్తూ ఉంటాయి. అక్కడ ఆకారం ఏమి ఉండదు, ఒక వలయాకారంలో, ఒక గుండ్రమైనటువంటి ఆకారంలో ఏదో ఒక శక్తి తిరుగుతూ ఉంటుంది. ఇలా మన యొక్క శత్రువును ఈ యొక్క ధూమ్రం ఆకారములో, ఒక పొగ మంచు ఆకారములో, ఒక దుమ్ము ఆకారంలో చుట్టి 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 ముప్ప తిప్పలు పెట్టి మారేదాకా వదలనటువంటి శక్తి స్వరూపమే ధూమ్రవారాహి. కానీ ఈ మంత్ర సాధన చేసేటప్పుడు మాత్రం గురుముఖంగా కొన్ని న్యాసాలు, ముద్రలు నేర్చుకొని చేస్తే మాత్రం జీవితంలో శత్రుభయమే అనేదే లేకుండా ఈ అమ్మవారి మనల్ని కంటికి రెప్పలా కాపాడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క అమ్మవారి యొక్క పూజ వల్ల మనకు వచ్చేటటువంటి ఫలితం అపమృత్యు దోష నివారణ. అపమృత్యు దోషాలను సమూలంగా నివారించేటటువంటి హోమాలలో మహోన్నతమైనటువంటి హోమంగా పేరుగాంచింది తంత్రశాస్త్రంలో ధూమ్రవారాహి సహిత భైరవ హోమం. ఇది అపమృత్యు దోషాలను సమూలంగా నివారించేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆకస్మిక మరణ భయం లేకుండా ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించేటటువంటి అభయాన్ని ఇస్తుంది ధూమ్రవారాహి భైరవ హోమం. అలాగే ఆరోగ్య సిద్ధి కోసం ఆకస్మికంగా వచ్చేటటువంటి దారుణమైన రోగాలు, అనారోగ్య బాధలు రాకుండా ఆరోగ్య సిద్ధినిచ్చేటటువంటి దేవతగా కూడా ధూమ్రవారాహి అమ్మవారిని ఆరాధన చేస్తారు. శత్రువులను ఉచ్చాటన చేస్తుంది. అంటే మీకు ఇందాక చెప్పాను నేను, తిప్పి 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 కొడుతుంది. ఎంతవరకు అంటే శత్రువు ఎప్పుడూ కూడా ధర్మాత్ముల వైపు చూడకుండా, ధర్మాత్ములకు సంబంధించి ఎటువంటి పాపకర్మలు చేయకుండా వారిని ముప్ప తిప్పలు పెట్టి మారేదాకా కొడుతూనే ఉంటుంది ఈ యొక్క ధూమ్రవారాహి అమ్మవారు. అలాగే భూమికి సంబంధించినటువంటి కొంతమంది చోట్ల చూడండి, కొంతమంది ప్రత్యేకంగా అమాయకులను వేధిస్తూ వారి యొక్క భూమిని కబ్జా చేసి భూమి సంబంధమైన నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అటువంటి వారు కూడా ఈ యొక్క ధూమ్ర వారాహి సహిత భైరవ హోమం, ధూమ్రవారాహి సహిత Kalabhairava మంత్రం జపం చేస్తే ఇటువంటి దుష్టుల యొక్క మనస్సు మారుతుంది. ఇటువంటి దుష్టులకు వెంటనే ఆ అజ్ఞానము ఆ చీకటి పోయి జ్ఞానం వైపు వస్తారు. పశ్చాత్తాపంతో మీకు ఇవ్వాల్సిన భూములు తిరిగి ఇచ్చేటటువంటి మార్పును తెచ్చేటటువంటి దేవత ధూమ్రవారాహి. అలాగే ఆస్తి సంబంధించిన తగాదాలు కొన్ని చోట్ల అన్నదమ్ములకు సంబంధించి, అక్కచెల్లెలకు సంబంధించి, కుటుంబాల్లో అనేక రకాల ఆస్తి భూమికి సంబంధించి, స్థలానికి సంబంధించి, ఇళ్లకు సంబంధించి ఒకరికి అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ఈ విధంగా ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారు యొక్క ధూమ్రవారాహి అమ్మవారిని ఆశ్రయిస్తే, ధూమ్రవారాహి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తే వారికి న్యాయంగా ఎంతవరకు వారి యొక్క ఆస్తిపాస్తులు రావాలో అంతవరకు కూడా విజయాన్ని అందిస్తుంది, వెన్నంటి ఉండి ధైర్యాన్ని అందిస్తుంది ధూమ్రవారాహి అమ్మవారు. అలాగే దాయాదుల పోరు నుంచి, ఇరుగు పొరుగు వారి నుంచి వచ్చేటటువంటి శత్రుబాధల నుంచి మనకి విముక్తి కలిగిస్తుంది ఈ యొక్క ధూమ్రవారాహి అమ్మవారు. గృహంలో ఉండేటటువంటి ఎన్నో రకాల పోర్లు, అనవసరమైన మనస్పర్ధలు, గొడవలు, భయాలు, బాధలు, చిక్కులు ఇక్కట్లు లేకుండా తొలగించేటటువంటి శక్తి దేవత ధూమ్రవారాహి. ఈ ధూమ్రవారాహిని ఎవరైనా ఆరాధించవచ్చు. కానీ ముద్రలు న్యాసాలు చేసేటప్పుడు ప్రత్యేకంగా సాధనలాగా చేయాలనుకుంటే మాత్రం గురువును ఆశ్రయించి గురువు యొక్క అనుమతితో తీసుకున్నట్లయితే కనుక ఈ యొక్క సాధన వల్ల జీవితంలో మీరు అనుకున్నటువంటి ఎన్నో రకాల విజయాలను మీరు అధిరోహించి జీవితంలో మహోన్నతమైన విశిష్టమైన వ్యక్తిగా పేరుగాంచేటటువంటి అవకాశం ఈ యొక్క అమ్మవారి యొక్క సాధన వల్ల వస్తుంది. అమ్మవారి యొక్క మహామంత్రం ఎలా జపం చేయాలి? ఈ మంత్రం జపం చేయడానికి ముందు పంచమూర్తి ధ్యానం చేయాలి. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః. ఆ తర్వాత లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. తర్వాత Kalabhairava మంత్రం ఓం హ్రీం మం వటుకాయ అపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. లక్ష్మీ గణపతి మంత్రము ఒక మాల జపం చేయాలి. Kalabhairava మంత్రం ఒక మాల జపం చేయాలి. ఆ తరువాత ఈ యొక్క అవతార స్వరూప మంత్రం, ధూమ్రవారాహి స్వరూప మంత్రం, ధూమ్రవారాహి అవతార మంత్రము 5 మాలలు జపం చేయాలి. ఈ యొక్క మహామంత్రం మీకు తెలియజేస్తాను. మీరు ఈ రోజున ప్రయత్నం చేయండి. రాదు అంటే ఈ ప్రపంచంలో మనకి ఏది రాదు. నేను నేర్చుకోవాలి, నేను తెలుసుకోవాలి, నేను చేయాలి అనేటటువంటి ఆలోచన మీకు వస్తే ఖచ్చితంగా మీరు ఏదైనా చేసేటటువంటి శక్తి మీ లోపల పెరుగుతుంది. అనుకున్న లక్ష్యాన్ని సాధించేటటువంటి గొప్ప వ్యక్తిగా మీరు పేరుగాంచేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రం ఓం ధూమ్ ధూమ్ ముచ్చు ధూమే ధూమ్ ధూమ్ కాలధూమే ధూమ్ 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 ధూమ్రవారాహి హుంపట్ స్వాహ.
ఓం ధూమ్ ధూమ్ మృత్యుధూమే ధూమ్ ధూమ్ కాలధూమే ధూమ్ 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 ధూమ్రవారాహి హుంపట్ స్వాహ. ఓం ధూమ్ ధూమ్ మృత్యుధూమే ధూమ్ ధూమ్ కాలధూమే ధూమ్ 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 ధూమ్రవారాహి హుంపట్ స్వాహ. ఈ మంత్రం ఈ విధంగా సాగుతూ ఉంటుంది. ఈ మంత్రం జపించినంత వరకు కూడా మన యొక్క శరీరం ఒక గొప్ప వైబ్రేషన్కి లోనవుతూ ఉంటుంది. ఈ యొక్క మంత్రంతో మీరు మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి సమస్తమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందగలరు. మీ అందరికీ కూడా శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.